ఆవకాయ ఆంజనేయ కదమలు నెట్టినాడు చూడరయ్యా, శక్తినంతా కూడగట్టి సెట్టు దులిపినాడు అంజయ్య. ఎర్రఛాయ ఎర్రఛాయ కోతి అవతారం ఎంత మాయ, కత్తి సేత పట్టకుండా కాయ కోసినాడు కపిలయ్య. అంజనమ్మ ముందు మంజుల్ పుంజుల్ సీడి మామిడి ముక్కలు కుప్పలు తెప్పలు. ఆ అంజనమ్మ ముందు మంజుల్ పుంజుల్ సీడి మామిడి ముక్కలు కుప్పలు తెప్పలు. టెంకలోనే జీడి వంకలెన్నున్నా, టెంకలోనే జీడి వంకలెన్నున్నా, పులిగోరు పళ్ళతో పరపర తీశాడు రో. అంజనాద్రి హనుమంత నీ శిల్పు చెప్పలేనంతో, అంజనాద్రి హనుమంత నీ శక్తి లెక్క ఉప్పెనంతో. పక్క బటం లెక్కసేక కళ్ళు పుకడలి వదలనంటే తోకతోటి కిరీటమాపి ఒడ్డ నుండేశాడు ఉప్పు పంట. గొడ్డు కారం గొడ్డు కారం నుక్కనులిగి పైకి మొలుగుతుంటే చిన్న తల్లి కంటి రెప్ప నంట కింద తిప్పే కాలిబాటం. ఆవ పిండి ఎంత చల్లి చల్లి ఆరబెట్టినది తల్లి తల్లి. ఆ ఆవ పిండి ఎంత చల్లి చల్లి ఆరబెట్టినది తల్లి తల్లి. గండు పిల్లి దోలి గట్టికెగిరిస్తే, గండు పిల్లి దోలి గట్టికెగిరిస్తే అడ్డంగా నిల్సొని ఎంగుడుతో మింగాడు రో. కాకి కూతలు గోరచ్చ పుల్లు ఆవకాయ తంతు జరుగుతుంటే మెంతులేసే నంతాలనే పిట్ట నిల్లగొట్టినాడు కర ఎత్తి. నువ్వు డొంక దిష్టి బొమ్మ పక్క డొంక చూసి దిష్టి పెడితే ఉల్లుల్లి రెబ్బల జబ్బలిరిసే నూనె తిండినాడు రో కుండెత్తి. సట్టి నిండా సరుకు కుక్కి కుక్కి ఉట్టి నెట్టి ముగ్గెట్టి ఎట్టి. సట్టి నిండా సరుకు కుక్కి కుక్కి ఉట్టి నెట్టి ముగ్గెట్టి ఎట్టి. అంత పెద్ద దేవుడసలాగలేక, అంత పెద్ద దేవుడసలాగలేక ఆవకాయ తీసి రుసప్పదించాడు రో. అంజనాద్రి హనుమంతో నీ సిరుకు చెప్పలేనంతో, అంజనాద్రి హనుమంతో నీ శక్తి లెక్క ఒప్పెనంతో. జై హనుమాన్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. స్టార్ట్.
ఈ పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం
క్రియేట్ చేశాను.
మరి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Bye friends.